దేశం కోసం కథ రచన పెద్దాడ సత్యనారాయణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చైనాతో యుద్ధం జరుగుతున్న రోజులు. దేశమంతా యుద్ధ వాతావరణం నెలకొంది. రాజు 2 నెలల సెలవులు గడిపేందుకు ఇంటికి వచ్చి ఉన్నాడు. మిలిటరీ యూనిట్ నుంచి రాజు, నీవు వెంటనే వచ్చి డ్యూటీలో చేరు అని టెలిగ్రామ్ వచ్చింది. మా నాన్న యుద్ధానికి వెళ్తున్నారని పిల్లలు వాళ్లకు తెలుసున్న వారందరికీ చెప్పారు. రాజుకు దేశానికి సేవ చేసే అవకాశం వచ్చిందని తల్లిదండ్రులు, శ్రీమతి తమకి తెలిసిన తర్వాత వాళ్ళు ఉత్సాహంగా ఉన్నా వాళ్ల కళ్లల్లో భయం కనిపించింది. మీకు ఏదైనా అభ్యంతరం అయితే చెప్పండి, నేను ఏదో సాకు చెప్పి మానేస్తాను అన్నాడు రాజు. మాకు ఎటువంటి ఆలోచన లేదు. మీరు దేశం కోసం యుద్ధానికి వెళ్ళడం మానేస్తే మన మాతృభూమికి ద్రోహం చేసిన వారవుతారు. మీలాగే ఇతర సైనికులు వెనకడుగు వేస్తే మరలా మనం బానిస జీవితం అనుభవించాల్సి వస్తుంది. బ్రిటిష్ వారిని ఎదిరించి అహింసా మార్గంలో స్వాతంత్రం సంపాదించాం. ఈ సందర్భంగా ఎంతోమంది సమర యోధులు అసువులు బాశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మాతృభూమికి హాని కలగకూడదు అని హితవు పలుకుతుంది భార్య వాణి. నా మనసిప్పుడు హాయిగా ఉంది వాణి అని అంటాడు రాజు. మరుసటి రోజు వాణి తమ్ముడు, రాజు అన్నయ్య దంపతులు రాజు యుద్ధానికి వెళ్తున్నాడని తెలిసి చూసేందుకు వస్తారు. మిలిటరీ యూనిట్ నుంచి రాజుకి ఇంకో టెలిగ్రామ్ వస్తుంది. రాజు, నీకు సోమాలియా దేశానికి వెళ్లే అవకాశం వచ్చింది, వెంటనే రావాలి అని సందేశం. ఇంట్లో ఉన్న సభ్యులు రాజుని యుద్ధానికి బదులు సోమాలియా వెళ్ళమని సలహా ఇస్తారు. వాణి మరియు రాజు తల్లిదండ్రులు నీకు ఏది మంచిదని అనుకుంటే అదే చేయమని సలహా ఇస్తారు. రాజు మిలిటరీ యూనిట్లో రిపోర్ట్ చేస్తాడు. కమాండింగ్ ఆఫీసర్ రాజుని అడుగుతాడు, నీవు యుద్ధం చేసేందుకు బోర్డర్కి వెళ్తావా లేక సోమాలియా వెళ్తావా, ఛాయిస్ నీది అంటాడు ఆఫీసర్. సార్, దేశానికి సేవ చేయాలి అనే ఉద్దేశంతో సైన్యంలో చేరాను. అదే ప్రథమ కర్తవ్యంగా భావిస్తాను. విదేశాలకు వెళ్లే అవకాశం రాబోయే రోజుల్లో రావచ్చు. మాతృభూమికి సేవ చేసే అవకాశం ఎంతో అదృష్టంగా భావిస్తాను. మీరు నన్ను బోర్డర్కి పంపమని కోరుతున్నాను అని రాజు తన అభిప్రాయం చెప్తాడు. దేశం కోసం యుద్ధభూమిలో వీరోచితంగా పోరాడి అమరుడవుతాడు. రాజు అసూలు బాశాడు అనే విషయం తెలిసిన తర్వాత కళ్లల్లో నీళ్లు బయటకు రాకుండా పిల్లలకి ధైర్యం చెప్పింది వాణి. కేంద్ర ప్రభుత్వం వాణి కుటుంబానికి అన్ని విధాలా సహాయం చేసింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.